హలో హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది మా బాబు స్కూలు. ఇప్పుడైతే చాలా బాగా వెళ్తున్నాడు, కానీ ఫస్ట్ రోజు స్కూల్కు తోలేసినప్పుడు చాలా ఏడ్చిండు. ఎందుకంటే అమ్మా నాన్న దగ్గర నుంచి వాడిని ఒక కొత్త ప్రదేశంలో వదిలి వచ్చాం కదా. అప్పుడు వీళ్ళు ఎందుకు ఇక్కడ వదిలేసిండ్రు, నాకేమవుతుంది, అసలు నన్ను ఏం చేస్తారన్న భయం ఉండేవాడిలో. అందువలన మేము క్లాస్ టీచర్ని అడిగి ఒక రోజంతా వానితోనే కూర్చున్నాము క్లాస్లో. మేము ఎక్కడికి వెళ్ళాము, మేము ఇక్కడనే ఉంటాము, నీకు ఈ స్కూల్లో పాఠాలు చెప్తారు, అలాగే మంచి మంచి రైమ్స్ చెప్తారు, మంచి మంచి కథలు చెప్తారు, అవన్నీ నేర్చుకొని నువ్వు ఇంటికి రావాలి, ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ మాకు చెప్పాలి, అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళరని చెప్పి వాడిలో ఉన్న భయాన్ని పోగొట్టి మేము ఇంటికి వచ్చాము. ఆ సెకండ్ డే నుంచి చాలా హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నాడు. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇప్పుడు మన బుడ్డోడు క్లాస్ నుండి మన దగ్గరకు వస్తున్నాడు చూడండి, చాలా హ్యాపీగా వచ్చేసాడు. ఏ చిన్న పిల్లలకైనా స్కూల్ అంటే చాలా భయం ఉంటుంది. అక్కడ ఏం చేస్తారో, మనల్ని కొడతారో తిడతారో అని చాలా భయపడతారు. ఏదో పశువుల మందలా వదిలేసినట్టు వదిలేసి రాకుండా వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళని అక్కడ సంతోషంగా కూర్చుండేలా చేసి మనం ఇంటికి రావాలి. అలాగే మనం స్కూల్కి తోలేయడానికంటే ముందుగా మనం ఇంట్లో వాళ్ళకు టాయిలెట్ ట్రైనింగ్, అలాగే బాత్రూమ్ ట్రైనింగ్ అన్నీ మనం నేర్పించాలి. లేకపోతే పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు స్కూల్లో. మేము ఇంత పెద్ద స్కూల్లో చదివించే స్తోమత మాకు లేకపోయినా మేము చదివిస్తున్నాము. ఎందుకంటే ఈ స్కూల్లో చదువు చాలా బాగుంటుంది. ప్రతి విద్యార్థిని చాలా బాగా మోటివేట్ చేస్తారు. మా చదువులు అంతంత మాత్రమే ఉండి మేము ఇలా బతుకుతున్నాం, ఇది అసలు బ్రతుకు కాదు. అందువలన మా పిల్లడైనా మంచిగా చదువుకొని మంచి ప్రయోజకుడు కావాలని ఈ స్కూల్లో జాయిన్ చేసాం మేము. మరి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు thank you friends.